హలో అండి, welcome to shepaakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. మీరందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఈరోజు మనం మామిడికాయ చేప ఇగురు, జనరల్గా పులుసు పెట్టుకుంటారు కదండి, కానీ ఈరోజు అయితే మనం ఈ మామిడికాయ చేప ఇగురు అయితే ఎలా ఉండాలో చూసేద్దామండి. ఎంతో టేస్టీగా ఉంటుంది ఇది, చూద్దామండి. మరి దీనికైతే మనకు కావాల్సింది ముఖ్యంగా మామిడికాయ, ఉల్లి బొందు, చేప ముక్కలు, మనకి పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే మనకి అల్లం వెల్లిపాయ ముద్ద, పసుపు, ఉప్పు, కారం, అలాగే కొంచెం కొబ్బరి గసగసాలండి. సో ఇలా మీరు కనుక జన కూడా వస్తే చేపలో అది కూడా ఉంచుకోండి, ఓకేనా. సో ముందుగా అయితే మనం ఈ కొబ్బరి గసగసాలను అయితే మనం ముద్ద చేసేసి ఉంచుకోవాలండి. అంటే గ్రైండ్ చేసేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుని, లేకపోతే నూరియో మీరు రెడీ చేసి ఉంచుకోండి ఇదైతే. సో దీన్ని ఏం చేయాలి, ఇలా రెడీ చేసి ఉంచుకున్నారు కదండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఒక దాక పెట్టుకుని అందులో కొంచెం నూనె వేసుకుని ఏం చేయాలంటే ఈ ఉల్లికాడనైతే మనం శుభ్రంగా వేసి వేయించేసుకోవాలండి. ఉల్లిబందు ఈజీగానే వేగిపోతుంది తెలుసు కదండి. సో ఉల్లిబందు పచ్చిమిరపకాయ అయితే వేసేసేసి శుభ్రంగా వేయించేసుకోవాలండి. ఇలా చూపిస్తున్నట్టుగా వేగేదాకా ఉంచి వేయించేసుకోవాలండి. వేయించేసుకున్న తర్వాత అప్పుడైతే మనం ఈ చేప ముక్కలనైతే వేసేసేయాలండి. ఒక్కొక్కటిగా చేపలు తెలుసు కదండి, నెమ్మదిగా వేయాలి, లేకపోతే ఏమవుతుందంటే విరిగిపోతాయి. సో ఈ చేప ముక్కలనైతే వేసేసేసి మనం ఏం చేయాలంటే ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ పెట్టి ఉంచుకున్నాం కదండి, అవన్నీ అయితే వేసేసేయాలి. వేసేసి అలాగే మామిడికాయ ముక్కలు కూడా కోసి ఉంచుకున్నాం కదండి, ఆ మామిడికాయ ముక్కల్ని కూడా వేసేసేయాలన్నమాట. ఇందులో వేసేసి మనం కొబ్బరి గసగసాలు పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదండి, అది కూడా వేసేసేయాలి. వేసేసి కొంచెం నీళ్ళు కూడా పోసేసేయాలండి. దీనికి సరిపడా నీళ్లు కూడా పోయాలి మనం, తెలుసు కదండి. మనం ఈ చేప ముక్కలన్నీ మునిగేదాకా మనం నీళ్ళైతే పోసుకోవాలండి. పోసుకుని మీరు ఆ జన గనక ఉంటే, జన అంటే తెలుసు కదండి, చేప గుడ్లు అనమాట. సో అది కనుక మీకు వస్తే కనుక అది కూడా వేసేసేసి ఇవన్నీ కలిపి బాగా కలపిలా ఉడకనివ్వాలండి. అంతే, మీకు రెడీ అయిపోతుందండి. దగ్గరగా అయ్యేదాకా కనుక మీరు ఉంచుకున్నారంటే మీకు ఈ మామిడికాయ చేప ఎగురు రెడీ అయిపోతుందండి. మీకు కనుక ఈ సింపుల్ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. తప్పకుండా చేస్తారు కదా. అలాగే కామెంట్ కూడా చేసి చెప్పండి ఎలా వచ్చిందో. ఎందుకంటే ఇది పులుసు లేక కాకుండా ఇది డిఫరెంట్గా అండి, ఇది కూడా ట్రై చేసి చూడండి మీరు. సో మీరు కనుక ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.